ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే చాలా వరకు ఈ వీడియోని అందరూ కూడా క్లియర్గా చూడండి. క్లియర్గా మీ జాతక చార్ట్లు ఉంటాయి కదా, ఆ జాతక చక్రాన్ని చూసి అందులో ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే అన్ని యోగాలు వేరు, యోగాలు అనమాట. మీకు గజకేసరి యోగం అనో, చంద్రమంగళ యోగం అనో, హర్ష యోగం అనో, ఇలాంటి రకరకాల యోగాలు ఉన్నప్పటికీ కూడా ఆ వ్యక్తులు పెద్దగా జీవితంలో పెద్ద సక్సెస్ అయ్యే అవకాశం చాలా తక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ యోగాలు పనిచేస్తాయో పనిచేయవో కూడా తెలియదు అనమాట. కొన్ని ఎగ్జాక్ట్గా పనిచేసే యోగాల్లో విపరీత రాజయోగం అనేది అద్భుత యోగం. అయితే ఇక్కడ ఏంటంటే నీచభంగ రాజయోగం వల్ల ఏంటంటే అది మంచి ఫలితాలు నిశ్చయం ఇవ్వకపోయినా నీచ భంగం కలగడం వలన ఆ గ్రహం, ఏ గ్రహం అయితే నీచపడ్డ గ్రహం శుభగ్రహం మారుతుందో ఆ గ్రహం వల్ల మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అదొకటి చాలా జాతకాలు చూస్తుంటే అది ఖచ్చితంగా పనిచేస్తుంది అనిపిస్తుంది. అన్నిటికైనా ముఖ్యమైనది ఏంటంటే ఈ విపరీత రాజయోగం. ఈ విపరీత రాజయోగం ఉన్న వ్యక్తులకి ఏదో కోట్లు సంపాదించేస్తారు, సూపర్గా అయిపోతారు, పాలిటిక్స్లో రాణిస్తారు అనేది పక్కన పెడితే చాలా వరకు ఏంటంటే వాళ్ళు ఉన్న స్థాయిలో వాళ్ళ డాడీ చిన్న లేబర్ వర్క్ చేసుకునే వ్యక్తి కావచ్చు, లేకపోతే గవర్నమెంట్ జాబ్ చేసుకోవడం, లేకపోతే ఏదైనా బిజినెస్ మ్యాన్ చేసుకోవడం, ఇలా చేసే వ్యక్తులు ఎవరైతే ఉంటారో, లేకపోతే పెద్ద పెద్ద పొలిటీషియన్, వాళ్ళ స్థాయిని బట్టి ఈ యోగ ఫలితాలు కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చే ఇన్పుట్స్ని బట్టి అవుట్పుట్స్ అనేవి అద్భుతంగా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అంతే తప్ప మనం ఎక్కడో చిన్న ఇంట్లో పెద్దగా ఫైనాన్షియల్గా స్టేటస్ లేని ఇంట్లో పుట్టి ఈ విపరీత రాజయోగం కదా ఉంది కదా అని మనం కోట్లు కోట్ల ఆస్తులు సంపాదించేద్దాం అంటే అది చాలా వరకు అబద్ధమనే చెప్పాలి. నిజం ఉంటే కూడా 1% 2% ఎక్కడో మనకి చివరిలో అంటే 45 అలా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అయితే మనం ఈ వీడియోలో ఏం చేద్దామంటే అసలు విపరీత రాజయోగం అంటే ఏంటి, అది ఎలా ఎప్పటి నుంచి మొదలవుతుంది, ఇది ఖచ్చితంగా పనిచేస్తుంది అంటే ఖచ్చితంగా మీ జాతక చక్రంలో విపరీత రాజయోగం ఉంటే ఖచ్చితంగా పనిచేస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా తను ఒక 35-40 ఇయర్స్ వచ్చిన తర్వాత నేను ఎక్కడ పుట్టాను, ఎలాంటి ఇంట్లో పుట్టాను, నిజంగా ఇలా గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోగలనా, నేను ఇలా పాలిటిక్స్లో రాణించగలను అతను ఊహించుకుంటే నేను అసలు చాలామంది ఊహించుకోలేదంటారనమాట. ఎగ్జాంపుల్ మనకి చిరంజీవి గారు కానీ ఒక చిన్న కుటుంబంలో పుట్టి కానిస్టేబుల్ కొడుకు ఈ స్థాయికి వచ్చానంటే నేనే నమ్మలేకపోతున్నాను ఇలా చెప్తూ ఉంటారనమాట. ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా ఇలాంటి విపరీత రాజయోగాల వల్ల వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఎక్కడ పుట్టినప్పటికీ కూడా వాళ్ళు బెటర్ లైఫ్ అనేది ఆఫ్టర్ మ్యారేజ్ కావచ్చు, ఆఫ్టర్ 35 ఇయర్స్ కావచ్చు కానీ పొందే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆఫ్టర్ 32 ఆఫ్టర్ మ్యారేజ్ అంటున్నానంటే ఈ విపరీత రాజయోగానికి సంబంధించి ఏమైనా చెడు అంటే వేరే గ్రహాలు ఆపుతున్నా నవాంశ యాక్టివేట్ అవ్వడం వలన ఆ గ్రహాలు ఆపకుండా నవాంశ యాక్టివేట్ అయిన కాంచి ఆ యోగం ఇంకా బాగా మనకు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అంటే 32 తర్వాత ఆ యోగం యొక్క ఫలితాలు బాగా తెలుస్తాయి. అసలు విపరీత రాజయోగం అంటే ఏంటంటే ఇది ఏదైతే జాతక చక్రంలో చెడు స్థానాలు అంటారో ఆ చెడు స్థానాల యొక్క అధిపతుల వల్ల ఈ యోగం అనేది ఏర్పడుతుంది. చాలా వరకు కూడా అందరికీ తెలుసు జాతక చక్రంలో చెడు స్థానాలు ఏంటి అనగానే అవి 6, 8, 12 అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ వృశ్చిక లగ్నం అనేది ఎగ్జాంపుల్ కింద తీసుకున్నాను అనమాట. వృశ్చిక లగ్నం, మీరు ఏ లగ్నం అయినా సరే మీ లగ్నానికి 1, 2, 3 అని వేసేసుకోండి. ఇక్కడ నేను వృశ్చిక లగ్నాన్ని ఎగ్జాంపుల్ కింద తీసుకున్నాను. ఇక్కడ వృశ్చిక లగ్నానికి 6వ స్థానాధిపతి ఎవరు? కుజుడయ్యాడు. అంటే రాశ్యాధిపతి, లగ్నాధిపతి, 6వ స్థానాధిపతి కుజుడే అనమాట. అష్టమాధిపతి ఎవరు? బుధుడు. అలాగే వ్యయాధిపతి అంటే 12వ స్థానాధిపతి శుక్రుడు. అంటే ఈ గ్రహాల వల్ల ఈ యోగం అనేది ఏర్పడుతుంది. అంటే ఇది మూడు రకాలుగా ఉంటుందన్నమాట. మూడు రకాలుగా. ఫస్ట్ యోగం అనేది అద్భుతమైన యోగం, రెండో యోగం అనేది 80%, మూడో యోగం అనేది 75%. ఏది ఉన్నప్పటికీ విపరీత రాజయోగాలు అనమాట. Case 1, case 2, case 3. First case 1 విపరీత రాజయోగం ఏంటంటే ఇక్కడ 8వ స్థానాధిపతి 12వ స్థానాధిపతి, 8వ స్థానాధిపతి బుధుడు కానీ 12వ స్థానాధిపతి శుక్రుడు కానీ ఆరో స్థానంలో ఉంటే మీ జాతక చక్రంలో కనుక మీ 6వ స్థానంలో బుధుడు కానీ శుక్రుడు కానీ ఉంటే మీకు ఇది అద్భుతంగా యోగిస్తుంది. ఇది విపరీత రాజయోగమే. మీరు ఎక్కడ పుట్టినా సరే, ఎలా ఉన్నా సరే, నాకు 25 ఏళ్ళు బీటెక్ పాస్ అవ్వలేదు, లేకపోతే నేను ఫెయిల్ అయిపోయాను అనుకున్నా ఖచ్చితంగా 32 ఏళ్ల నుంచి కూడా అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇతను చూడండి, ఫస్ట్ నుంచి కూడా ఇతను ఆరోగ్యం బాగుంటుంది, కంఫర్ట్గా బతుకుతాడు, కుటుంబ సభ్యులందరూ కూడా వీళ్ళకి ఇతనికి బాగా సపోర్ట్ చేస్తాడు. అన్ని రకాలుగా కూడా కష్టాలు ఉన్నప్పటికీ కూడా కంపేర్ టు మన పక్కన ఉన్న ఫ్రెండ్స్, అంటే మనం ఎలా అయితే మన స్థాయిని బట్టి మన ఫైనాన్షియల్ స్థితి బట్టి మన ఫ్రెండ్స్ చుట్టూ ఉంటారు, వాళ్ళతో పోలిస్తే మనం చాలా బెటర్గా ఉంటాము. వాళ్ళు పనికెళ్ళి సంపాదించుకుని కాలేజీకి వస్తామో లేకపోతే డైలీ లైఫ్ నడుపుతుంటే మీకు వేరే వాళ్ళ వల్ల, అంటే తండ్రో లేకపోతే వేరే వాళ్ళ సంపాదన వల్ల మీరు ఫ్రీగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. నిజంగా 32 తర్వాత అద్భుతంగా ఆ యోగం యోగించే అవకాశం ఉంటుంది. ఇక రెండోది ఏంటంటే 6, 12 స్థానాధిపతులు అంటే కుజుడు కానీ శుక్రుడు కానీ, అష్టమంలో ఉంటే ఇది కూడా విపరీత రాజయోగంలో 80% రాజయోగం, అంటే దానికన్నా ఇది కూడా చాలా బాగా వస్తుంది. ఖచ్చితంగా దీనివల్ల కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. 32 ఏళ్ళ నుంచి ఈ రాజయోగం వలన అన్ని రకాలుగా కూడా మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. మీరు ఎక్కడున్నా సరే, అంటే ఏంటంటే పెద్ద ఇప్పుడు 30 ఏళ్ళు వచ్చినాయి, ఇంకా నేను పెద్ద ఉద్యోగం ఏం చేయట్లేదు, నాకు నెలకి 20,000, 30,000, 10,000 వస్తున్నాయి, నాకు ఒక్కసారిగా నాది మారిపోద్దా, మీరు అంతా వీడియోల్లో ఏదో అబద్ధాలు చెప్తారు, సొల్లు చెప్తారని కింద కామెంట్లు చాలామంది పెడుతున్నారు అనమాట. జాతకం ఖచ్చితంగా నిజం, కరెక్ట్గా చూసుకుంటే జాతకాలు చాలా చాలా నిజం. మీకు చేతకాక ఇనే ఓపిక లేక, మీకు ఏదో అంటారు కదా, ఎప్పుడు కూడా చేతకానోడు ఏది ఎందుకు పనికిరానోడు, ఏది చేయడం చేతకానోడే కామెంట్లు పిచ్చి పిచ్చిగా పెడతారు అనమాట. అలాంటి వేస్ట్ గాల గురించి ఎవరు పట్టించుకోరు ఇక్కడ. అయితే ఇక్కడ ఏంటంటే ఖచ్చితంగా ఇలా ఉంటే మాత్రం ఈ యోగం అనేది అద్భుతంగా చూపిస్తుంది 32 ఏళ్ల తర్వాత. ఎందుకంటే నవాంశ యాక్టివేట్ అవ్వాలి. నవాంశ యాక్టివేట్ అయినప్పుడు మనకి D1 చార్ట్లో ఈ చార్ట్లో ఏమన్నా పాపగ్రహాలు ఉంటే ఆ పాపగ్రహాలు నవాంశలో బాగుండడం వలన ఆ యోగం అనేది స్పష్టంగా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇది 25 ఏళ్లకు 18 ఏళ్లకు ఇక్కడ జరిగే తప్పదే అనమాట. మీకు ఈ యోగం ఉందని ఎవరో మీకు బర్త్ చార్ట్లో చెప్పడం, నాకు 28 ఏళ్ళు వచ్చినాక రావట్లేదని బాధపడడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే 32 ఏళ్ల తర్వాతే ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది 90 మందికి. 10% మందికి మాత్రం చాలా వరకు ముందే వచ్చే అవకాశం ఉంటుంది. ఇక థర్డ్ అనమాట. థర్డ్ కేసు ఏంటంటే 6వ స్థానాధిపతి అయిన కుజుడు, 8వ స్థానాధిపతి అయిన బుధుడు, కుజ బుధులు కలిసి 12వ స్థానంలో ఉంటే, 12వ స్థానంలో ఉంటే ఇది కూడా అద్భుతమైన యోగం అని చెప్పాలి. ఇది ఖచ్చితంగా సూపర్గా ఉంటుంది. ఇక ఒకవేళ 6వ స్థానాధిపతి 12లో, 12లో స్థానాధిపతి 6లో అంటే కుజుడు శుక్రుడింట్లో, శుక్రుడు కుజుడింట్లో ఉన్న, లేదా బుధుడు కుజుడింట్లో, కుజుడు బుధుడింట్లో ఉన్న, ఇలా శుక్రుడు బుధుడింట్లో, బుధుడు శుక్రుడింట్లో ఉన్న, ఇలా ఉన్నా కూడా ఈ యోగం అద్భుతంగా యోగిస్తుంది. కాబట్టి ఇందులో కన్ఫ్యూజన్ వద్దు. మీ లగ్నం ఏంటో అక్కడి నుంచి 1 2 3 4 5 6 7 8 9 అలా నెంబర్స్ వేసుకుని చెక్ చేసుకోండి. అయితే ఈ యోగం ఎప్పుడు వస్తుంది? ఖచ్చితంగా ఈ యోగం అనేది మీకు ఏ లగ్నం అయితే ఆ లగ్నం, ఆ లగ్నానికి 6, 8, 12 స్థానాధిపతుల దశలు అంతర్దశలు జరుగుతున్నప్పుడు ఈ యోగం బాగా తెలుస్తుంది. అంతర్దశ అనేది 1 or 2 years ఉంటుంది కాబట్టి దశల్లో అద్భుతంగా ఉంటుంది. దశలు జరగట్లేదు, నా లైఫ్లో ఇలా ఈ దశలు రావు, 6, 8, 12 స్థానాధిపతుల దశలు రావు అనుకోండి, అప్పుడు ఆ యోగం ఉన్న వేస్ట్ అయినా అంటే కాదు. ఆ యోగం ఎలా వస్తుందంటే ఫస్ట్ ఇక్కడ లగ్నాధిపతి భాగ్యాధిపతి బలంగా ఉంటే ఖచ్చితంగా ఇంకా అద్భుతంగా ఆ యోగం వచ్చే అవకాశం ఉంటుంది. అక్కడ ఏంటంటే లగ్నాధిపతి వృశ్చిక లగ్నానికి కుజుడు బలంగా ఉండేలా చూసుకోవాలి. అలాగే 9వ స్థానాధిపతి చంద్రుడు బలంగా ఉండి చూసుకోవాలి. ఇలా సింపుల్గా చెప్పేస్తా అంటే కాదు కాదు. ఇక్కడ ఏంటంటే ఇంకా డెప్త్కి వెళ్ళాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఏదైనా లగ్నంలో గ్రహం ఉందనుకోండి, ఆ గ్రహం ఏ నక్షత్రంలో ఉంది, ఆ నక్షత్రం అధిపతి, ఆ నక్షత్రాధిపతి యొక్క గ్రహం ఏంటి, అతను ఎంత బలంగా ఉన్నాడు, ఇదంతా కూడా జాతక చక్రం చూసి చెప్పాలి. అంటే ఈ దశలు జరగని వాళ్ళకి ఇక్కడ 9వ స్థానంలో ఏ గ్రహం ఉంది, ఆ గ్రహం ఏ నక్షత్రంలో ఉంది, ఆ నక్షత్రాధిపతి బలంగా ఉన్నాడా లేదో, ఇవి చెక్ చేసి వాటికి సంబంధించిన ఒకవేళ నెగిటివ్గా ఉంటే జపాలు, వాటికి సంబంధించిన ఆరాధనలు చేసుకున్నప్పుడు విపరీత రాజయోగం అనేది సూపర్గా వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ విపరీత రాజయోగం ఉంది కానీ ఇప్పటికీ నాకు ఫలితాలు రావట్లేదంటే ఏంటంటే విపరీత రాజయోగం ఉన్నవాళ్ళు ఫస్ట్ నుంచి కూడా ఇంట్లో రిస్క్ చేయొద్దురా బాబు, కంఫర్ట్గా ఉండు, నీకేదో మా నాన్న ఇచ్చింది ఉంది, లేకపోతే తాతలు ఇచ్చింది ఉంది, మీకు ఏదో జాబ్ వస్తుంది, దీంతో వెళ్ళిపోతున్నారు కదా, ఇంకా వద్దంటం వల్ల వాళ్ళు ఏంటంటే కొంత భయంగా ఏది రిస్క్ చేయరు అనమాట. ఎప్పుడైనా సరే విపరీత రాజయోగం ఉన్న వాళ్ళు బలంగా ఉండాలి, ఏదైనా సరే సాధించాలని బాగా కోరికతో ముందుకు వెళ్తే ఖచ్చితంగా 2-3 సార్లు కింద పడ్డా పైన పడ్డా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి విపరీత రాజయోగం అనేది 100% వర్కౌట్ అయ్యే రాజయోగం. మిగతా రాజయోగాలు వర్కౌట్ అయినా అవ్వకపోయినా విపరీత రాజయోగం ఉన్న జాతకులు second half of the life అనేది చాలా చాలా సూపర్గా ఉండే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరి వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.